హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఖర్జూరం వెంచర్లో ఉన్నాం. ఈ వెంచర్ చూడండి ఎట్లా ఉందో, వెంచర్ ఎట్లా ఉందో చూడండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి అపరాజిత వారు వేశారన్నమాట. పొదిలి సమీపంలో ఇర్సలగుండం విలేజ్ దగ్గర. ఎవ్రీ ఇయర్ ఏ కస్టమర్కి అయితే ఇన్కమ్ రావాలనుకుంటాడో ప్రతి సంవత్సరం మూడో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము ఇన్కమ్ ఇవ్వబడును. మీకు ఇరవై ఐదు సెంట్ల భూమి, ఇరవై ఐదు సెంట్ల భూమి మీకు పది లక్షలకే, ఇరవై ఐదు సెంట్ల పది లక్షలకే ఖర్జూరం వెంచరు మీకు ఇరవై పది లక్షలకే పట్టాదారు passbook, registration document, link document, పట్టాదారు పాస్బుక్ వస్తుంది. Safety investment. మళ్ళీ వచ్చేసి మనకి మీకు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిపోతుందో, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వెంటనే డాక్యుమెంట్తో పాటు మీకు మీకు పది లక్షల రూపాయల PDC Cheques ఇస్తారు. ఇది అపరాజిత వారి నమ్మకమైన ఖర్జూరం వెంచర్. మీరు వచ్చి విజిట్ చేయండి. మన దగ్గర చాలా ఇంకా ఎర్రచందనం కూడా వెంచర్స్ ఉన్నాయి. అట్లాగే ఇది ఖర్జూరంలో మీకు ఎవరైతే every every year every year ఇండియాలోనే ఏ ఫామ్ ల్యాండ్ ఇవ్వలేనంత ఇదిగా PDC Cheques ఇస్తుంది అపరాజిత ఫామ్ ల్యాండ్స్. ఓకేనండి. ఖర్జూరం వెంచర్లో మీరు ఇప్పుడు చూస్తే చూడండి ఎట్లా ఉంది మెయింటెనెన్స్ అనేది ఎట్లా ఉందని చూడండి. చూడండి ఇవి జస్ట్ ఒక సిక్స్ మంత్స్ ప్లాంటేషన్. చూడండి ఖర్జూరం వెంచరు సిక్స్ మంత్స్ ప్లాంటేషను. ప్రతి సంవత్సరం ఆదాయం కావాలనే కస్టమర్ అపరాజిత ఫామ్ ల్యాండ్స్కే రావాలి. వేరే ఎక్కడికి వెళ్ళినా మీకు ప్రతి ఇయర్ ఇన్వె ప్రతి ఇయర్ ఇన్కమ్ ఇచ్చే PDC Cheques ఇచ్చే కంపెనీలు ఇండియాలోనే ఎక్కడా లేవు. ఓకేనండి. ఇండియా లెవెల్లో ఒక ఫామ్ ల్యాండ్ కంపెనీలో ఇరవై ఐదు సెంట్ల భూమి రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్తో పాటు PDC Cheques ఇస్తే మొట్టమొదటి కంపెనీ అపరాజిత ప్రాపర్టీస్. చూడండి మెయింటెనెన్స్ ఎట్లా ఉందో చూడండి. వచ్చి మీరు హ్యాపీగా మీరు వచ్చి రండి, విజిట్ చేయండి, మీకు అన్ని చూడండి మెయింటెనెన్స్ ఎట్లా ఉంది. మీకు ఇది ఇవి అనేవి చాలా మొక్కలు చాలా ఖరీదైనవి, వేరే దేశం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ చేశారు. ఎందుకంటే ఏ ఫామ్ ల్యాండ్ తీసుకున్నా మీకు ప్రతి సంవత్సరం ఆదాయం వచ్చే ఫామ్ ల్యాండ్స్ లేవు మామూలుగా అయితే. ఇక్కడ అపరాజితలో ఖర్జూరం వెంచర్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము మూడో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇన్కమ్ వస్తుంది. మీ పెట్టుబడి పది సంవత్సరాలు మీకు తిరిగి వస్తుంది. ప్రతి ఇయర్ పదో సంవత్సరం నుంచి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మీకు ఐదు లక్షల పైన ఇన్కమ్ ప్రతి ఇయర్ ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాల పాటు వస్తుంది. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మీరంతా హ్యాపీగా అన్ని వెంచర్లు చూడండి. ఫస్ట్ చూసిన తర్వాత మా దానికి రండి, అపరాజితకి రండి. అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు ఇన్వెస్ట్ చేయండి. భూమి లీగల్గా ఉంటుంది, సేఫ్టీ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, మీకు ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ ఉంటుంది. ఇలాగా మీకు PDC Cheques ఇచ్చే కంపెనీలు అసలు మీకు మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా మీకు దొరకవు. అది only Aparajitha speciality. Thank you friends.
Be the change that you wanna be. Be the change that you wanna be. Be the change that you wanna be.
Be the change that you wanna be.